పోతున్నావా? ఏం చేస్తావు పార్క్లా? ఏం చేస్తావు? స్లైడ్ ఆడతావా? ఓకే. ఏంటిది? టైగరా? ఇంకా ఇంకోటి ఇది? అదేంటి? హెన్నా? హెన్ ఎట్లా అంటది? తీసుకో. హెన్ ఎట్లా అంటది? ఇదేంటి? ఇది ఫ్లవర్స్. అది కూడా ఫ్లవర్సేనా? అదేం చెప్పు. నేను కూడా నేను పెంచాలి. ఎక్కువ ఎక్కువ ఎక్కురా. నువ్వే కదా. జారు జారు దా జాదనా. నువ్వు ఎక్కురా, నేను ఎక్కుతా. లక్కీ, నువ్వు ఎక్కువ, నేను ఎక్కుతా. కమ్. నువ్వు ఎక్కువ ఫస్ట్. ఇక్కడికి ఎక్కినాక నేను వస్తాను. ఓకే, వస్తున్నా వస్తున్నా. ఎక్కువ, నువ్వు ఎక్కువ, వస్తున్నా వస్తున్నాను. ఎక్కినా ఇగో. ఎక్కినా పద. ఎక్కు, పైకి ఎక్కు. Good job. ఇక్కడ జారు, ఇక్కడ జారు, ఇక్కడ జారు ఫస్ట్ దా. జారు. అరే నా తొక్క రూలు దాలకి. Come slide. మెల్లిగా మెల్లిగా రా. దామా. Good job.
కూర్చో, వస్తా కూర్చో.
ఎక్కు లక్కీ, ఎక్కవాయి పై. మెల్లిగా, తల తల కింద నుంచి వెళ్ళు. అదే, గుడ్ జాబ్. ఎక్కు, మెల్లిగా ఎక్కాలి.
ఏంది? కింద అయింది. నువ్వు ఎక్కు. మీరు ముందు చూసి కాన్షియస్గా ఎక్కు. ముందు చూడమ్మా. సరే. మౌస్ ఉందా? ఓకే. ఎక్కవా? దీని మీద ఎక్కు. మంచి పెట్టు కాలు, మంచి పట్టుకో. ఏం చేస్తావు? ఎలా అర్థమైంది? ఎలా ఎలాడు? మళ్ళీ ఎందుకు అట్లా కూర్చుంటున్నావు? దీని మీద కాలు పెట్టు, కాలు పెట్టు. లేవవా? లేవు మరి. దిగుతావా? దా మరి. మెల్లిగా మెల్లిగా, మెల్లిగా మెల్లిగా, ఆరామ్సే ఆరామ్సే. ఇప్పుడు రివర్స్ వెళ్ళాలి. రివర్స్. నేను పట్టుకోలేదు. అట్లనే ఇది పట్టుకో. Good job lucky. దాని మీద కాలు పెట్టు, దీని మీద కాలు పెట్టు, మెల్లిగా తల పైకెత్తు. ఎందుకు దిగుతున్నావు? ఎక్కవా? ఏం చేస్తున్నావు? ఎందుకట్లా? ఇది పట్టుకొని వెళ్ళాడు. ఇది పార్కుకి వచ్చాము. మా వాడు సడన్గా వెళ్ళిపోదాం అంటున్నాడు. So we are going. లాల కావాలా నీకు? ఏం కావాలమ్మా నీకు? ఇంకేం కావాలి? ఇంకేం కావాలి నీకు? లాలనా?